హాయ్ డార్లింగ్స్ అందరికీ. సో ఇప్పుడు బోర్ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. సో స్టింకర్లు అయితే కొడుతున్నాయి. ఇక్కడ ఏంటంటే కుక్క అయితే ఊసిపోయింది అనమాట. నీళ్ళు అన్ని అయితే వేస్ట్ అవుతుంటే సో స్టింకర్ అయితే సరిగ్గా కొట్టవు. ఇక్కడ కుక్క అయితే ఊసిపోయింది, దాన్ని తగిలిద్దామని చెప్పి మోటార్ ఆఫ్ చేసి అయితే వచ్చాను. సో అలాగే లోడ్ మీద అయితే తగిలేమో, ఇక్కడైతే ఎక్కువ ప్రెషర్తో కొట్టేసాను. ఇక్కడికైతే వచ్చాను. ఇప్పుడు తగిలిచ్చేద్దాం. ఇలా ఊడిసిపోతే ఎలానన్నా. ఓకే, సెట్ అయిపోయింది. వెళ్ళి మోటార్ ఆన్ చేద్దాం. ఇంక ఇప్పుడైతే మోటార్ దగ్గరికి అయితే వచ్చాను. ఇంకైతే మోటార్ అయితే ఆన్ చేసేద్దాం. జలుబు చేసిందన్న, గొంతు అయితే అలా ఉంది. సో ఆటోమేటిక్ ఆన్ చేసి ఫస్ట్ తర్వాత మోటార్ ఆన్ చేసేద్దాం. అయ్యి ఆన్ అవ్వే. ఓకే, మళ్ళీ చెట్ల దగ్గరికి అయితే వచ్చేసాను. సో అప్పుడైతే ఆ కింద అనమాట. సో అటు సైడ్ నుంచి వచ్చి ఆ కింద అయితే తగిలిచ్చాను. సో ఇప్పుడు ఇటు సైడ్ నుంచి వచ్చాం. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you, love you darlings, bye.